టంగుటూరు మండలం ఎం. నిడమానూరు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సును నిర్వహించారు. గ్రామ అధ్యక్షులు కాకుమాని శ్రీకాంత్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో టంగుటూరు మండల ఎంఆర్ఓ ఆంజనేయులు, ఆర్ఐ హనుమంతరావు, మండల సర్వేయర్ నన్నయ్య పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు టంగుటూరు మండలంలో గ్రామ స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరిస్తున్నామని, కొన్నిటికి అక్కడికక్కడే పరిష్కరించి మరికొన్నిటిని పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఎంఆర్ఓ తెలిపారు. రాష్ట్ర మంత్రి Dola Balaveeranjaneya Swamy, maritime board chairman Damacharla Satya సూచనలతో గ్రామ సదస్సులను విజయవంతం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఐటీడీపీ అధ్యక్షులు కాకుమాని శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి పిడుగురాళ్ల సురేష్, గ్రామ ప్రధాన కార్యదర్శి పేరాబత్తిన రంగారావు, జనసేన పార్టీ నాయకులు మేడా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మారింది.
ఈకేవైసీ కాలేదని, సర్వేకి ఈకేవైసీ కాలేదని పేరు వచ్చింది. తంబేస్తే సరిపోతుంది.
అదే నేను మొన్న నాకు చెప్తే మీరు చెప్పారు.
అవునవును, ఇది తంబేరా?
అంటే
కిందకి కొంచెం కిందకి. అయిపోయింది. Thanks అయిపోయింది.
కూర్చో.
వాయిస్ల కోసం వచ్చితిని. వాయిస్లు.
మా ఊరికి సరిగ్గా జరగల ఏందో, అది ఇంకా డూప్లికేట్.
హెల్ప్ తీసుకొని చెక్ చేయటం మళ్ళీ.
వాళ్ళ పేరు మీద అంటే మేము రిసిట్ ఇస్తాం. ఎవరు పాట పాడుతుంది చేసుకోవచ్చు.
అలాగే
మనోడు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి టంగుటూరు మండలం నిడమానూరు గ్రామ రెవెన్యూ సదస్సుకు విచ్చేసినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా prakasham జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా టంగుటూరు మండలంలో ఈనాటి మొత్తం 17 రెవెన్యూ సదస్సులు మేము ప్లాన్ చేసుకున్నామండి. ఇందులో ఇది 9వ రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మాకు 423 పిటిషన్స్ అనేవి మేము రిసీవ్ చేసుకున్నాం. వీటిల్లో 40 అర్జీలు స్పాట్లోనే, అంటే ఏ రోజు ఎక్కడైతే సభ జరుగుతుందో అక్కడే వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాము. మిగతా 250 వరకు వాళ్ళ పేర్లు మ్యుటేషన్ కోసం అప్లై చేసుకున్నవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఈ రెవెన్యూ సదస్సుల్లో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని మనకి ఎక్కడైతే రీసర్వే జరిగిందో ఆ రీసర్వే జరిగిన చోట జాయింట్ ఎల్పిఎంలతోటి విస్తీర్ణాలలో తేడాలతోటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రైతులు అందరూ కూడా ఇందులో పాల్గొని వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకుని వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నారు. మనకి టంగుటూరు మండలంలో ఎక్కువగా వచ్చిన అర్జీలలో వాళ్ళు ఫీల్డ్ మీద ఒక రైతు ఉంటే ఆన్లైన్లో ఇంకో రైతు పేర్లు నమోదు అవ్వడం, అలాగే ఎండోన్మెంట్ ల్యాండ్ అంటే ఇప్పుడు కారుమంచి లాంటి విలేజ్లలో 35 ఎకరాలు గ్రామకంఠం భూమి ఉంటే అందులో ఒక 20 సెంట్లు ఎండోన్మెంట్ ల్యాండ్ ఉంటే ఆ మొత్తం 35 ఎకరాలు కూడా ఎండోన్మెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో బై మిస్టేక్ పడిపోవడం వల్ల ఆ 35 ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ జరగకుండా ఆగిపోయినటువంటి ఇటువంటి విలేజెస్ ఒక 4-5 విలేజెస్ ఉండి ఆ ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గ్రామ సభల్లో మనకి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎండోన్మెంట్ ఆఫీసర్ గారు కూడా పాల్గొని వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ లిస్టు మనకి ఇచ్చి వాళ్ళకి ఎంతైతే వాళ్ళ స్థలం ఉందో దాని వరకు సబ్ డివిజన్ చేపించుకొని దాన్ని వెబ్ల్యాండ్లోను ఇంకా రిజిస్ట్రేషన్ వారి యొక్క వెబ్సైట్లోను ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మరి ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా లబ్ధి చేకూరుతుంది. దానివల్ల కూడా చాలామంది రైతులైతేనేమి ప్రజలైతేనేమి లబ్ధి చేకూరటం వల్ల ఈ గ్రామ సభల యొక్క ఉద్దేశం అనేది చాలా విజయవంతంగా అవుతుందని ఆశాభావంతో ఉన్నామండి. టంగుటూరు మండలంలో ఉన్నటువంటి అందరు ప్రజలు ఈ రెవెన్యూ సదస్సుల యొక్కని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించి కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నానండి. నమస్కారం.
గ్రామ రెవెన్యూ సదస్సుకి ఇచ్చేసిన మా టంగుటూరు తహసీల్దార్ గారికి, ఆర్ఐ గారికి, సర్వేయర్ గారికి, మండల సర్వేయర్ గారికి నమస్కారములు. మా ఇది సర్వే చేసిన గ్రామంలో మాది ఒక గ్రామం నిడమనూరు. లాస్ట్ మంత్ కూడా మేము రెవెన్యూ సభ పెట్టి 155 అర్జీలు పైగా ఇచ్చున్నాము. బాగా సమస్య ఉంది మా గ్రామంలో. ఎండోమెంట్ ల్యాండ్ వారు వచ్చి మా భూముల్లో రైతులు వాళ్ళు రిజిస్టర్ అయి ఉన్నారు. ఇప్పుడు మాది అంటున్నారు వాళ్ళు. మా సార్ వాళ్ళకు మేము దాని గురించి వివరించి చెప్పినాము. సార్ వాళ్ళు దాన్ని స్పందించి మళ్ళీ కూడా గ్రామ సభ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మినిస్టర్ గారు, సత్య గారు, కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ సమస్య ఎక్కువగా ఉందని మా ఊరు సార్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది గతంలో. సార్ వాళ్ళు దానికి సంబంధించి సెకండ్ టైం కూడా మళ్ళీ రెవెన్యూ గ్రామ సభ పెట్టి ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల సార్ వాళ్ళు కూడా ఇక్కడే ఉండి ప్రజలకు బాగా అందుబాటులో అర్జీలు సేకరించి వెంటనే స్పాట్లో 40 అర్జీలు క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ఏ సమస్య ఉన్న వాళ్ళైనా రైతులు కానీ ప్రజలు కానీ బాగా మేమైతే మెసేజ్లు పెట్టి పిలిపిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వీళ్ళంత తొందరగా చేయించుకుంటే మన భూమి మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది ఎండోమెంట్ వాళ్ళు వచ్చి అది మాదన్నో రేపు వచ్చి మళ్ళీ వీళ్ళు మండలం చుట్టూ తిరగటం, ఇదివరకు గతంలో ఇవన్నీ మండలం చుట్టూ తిరగకుండా మన ఊరికి వచ్చి మన పంచాయతీకి వచ్చి ఇక్కడే ఉండి సారాలు ఉదయం నుంచి సాయంత్రం దాకా చేయటం చాలా ప్రజలు సంతోషిస్తున్నారు, బాగుంది అంటున్నారు. అందరూ అర్జీలు ఇచ్చి తొందరగా పని చేయించుకోవాల్సిందిగా గ్రామ ప్రజలకు, రైతులకి మేము తెలియజేస్తున్నాం.